ఉపాధ్యాయుల కోసం ఎదురుచూపులు విద్యార్థులు. నెల్లూరు జిల్లా రాపూరు మండలం గుడవోలు గ్రామంలో బీసీ కాలనీలో 4 నెలలుగా లేని ఉపాధ్యాయులు, దిక్కుతోచని స్థితిలో విద్యార్థులు. కూటమి ప్రభుత్వం విద్యకు ప్రాధాన్యతనిస్తూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన విద్యా విధానాన్ని తుంగలో తొక్కుతున్న రాపూరు మండలం గుడవోలు గ్రామంలో ఉన్న బీసీ కాలనీ ప్రాథమిక పాఠశాలలో 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు 26 మంది విద్యార్థులు ఉండగా 4 నెలలుగా ఉపాధ్యాయుడు లేక విద్యార్థులు ప్రతిరోజు స్కూలుకు రావడం, సాయంత్రం దాకా ఖాళీగా కూర్చోవడం, తిరిగి వెళ్లిపోవడం జరుగుతుంది. తల్లిదండ్రులు పలుమార్లు మండల విద్యాశాఖ అధికారికి విన్నవించుకున్నప్పటికీ ఎటువంటి స్పందన లేదని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు స్కూల్ చైర్మన్ దగ్గునేటి కావేరి, విద్యార్థుల తల్లిదండ్రులు కలిసి స్కూల్కు తాళం వేసి ఉపాధ్యాయుడు లేని స్కూల్ మాకు వద్దు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
పేరు నారాయణమ్మ, మాది కొత్తగుండవోలు. కొత్తగుండవోలు నుంచి మేము పిల్లల్ని అయితే అక్కడ ఛార్జీలు ఇచ్చి పంపిస్తున్నాము. అయినా కానీ ఇక్కడ ఐఓర్లు అయితే రావట్లేదు. మేము ఎంతెంతో పిల్లల్ని చదివించుకోవాలని మేము ఎంతెంతో పశ్చాత్తాపం పడుతున్నాము. అయినా కానీ పిల్లలకైతే చదువు రావట్లేదు, ఐఓర్లు అయితే అసలు రావట్లేదు. ఎందుకో కానీ ఈ మాటలైనా విని మాకు పిల్లలకి ఐఓర్లు పంపించాలని మనం చేసుకుంటున్నాం.
నా పేరు కావేరి, నేను గుండోలు గ్రామం నుంచి మాట్లాడుతున్నా. ఇక్కడ స్కూల్లో సార్ లేరు 3 నెలల నుంచి. పైన పిల్లకాయలు వస్తున్నారు, వెళ్తున్నారు. మేము పైన ఆఫీసులో కూడా కంప్లైంట్ చేశాము, కానీ ఎవరు పట్టించుకోవటం లేదు.
ఎప్పటి నుంచి రావడం లేదమ్మా మీకు టీచరు?
మాకు 3 నెలల పైన నుంచి సార్ వాళ్ళు రావటం లేదు.
మొత్తం తాళాలు వేస్తున్నారా?
అందుకని మేము వచ్చి నేను వచ్చి తాళం వేస్తాను.
మాది రాపూర్ మండలం గుండోలు గ్రామం, ఎస్టీ కాలనీ. పోతే గత 3 నెలల నుంచి స్కూలు వస్తూ ఓపెన్ చేశారు, కానీ పిల్లకాయలు వస్తున్నారు. మధ్యాహ్నం అన్నం చేసి టీచర్స్ ఎవరు రావడం లేదు. ఎంఈ గారు ఒకసారి కంప్లైంట్ చేశాము, కానీ వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. అలాగే జిల్లా అధికారులు కానీ మండల అధికారులు కానీ రెస్పాండ్ చేయాలని మాకు త్వరగా అతి త్వరలో టీచర్స్ రావాలని న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అతి పనిగా కొత్తూరు కాడి నుంచి ఛార్జీలు పెట్టి పంపిస్తున్నాం, కష్టం చేసి మేము. ఇలాగా మీరు త్వరగా రెస్పాండ్ అయ్యి చదువులు రావాలంటే వాళ్ళు టీచర్స్ లేక ఎలాగ వస్తారు? కొంచెం దాన్ని మీరు ఆలోచించి జిల్లా అధికారులు కానీ మండల అధికారులు కొంచెం మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.